మధ్య ఒక అతను వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. ఏమిటి అంటే, స్వామి అంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారమే కదా జరిగేది, కానీ మనం ఎందుకు నిత్యము భగవంతుని ఆరాధన చేస్తుంటాం, భగవంతుని యొక్క కథలు వింటుంటాం, పూజలు యాగాలు చేస్తుంటాం ఎందుకు అనేటువంటి ఒక ప్రశ్న అడిగాడు. దీనికి సమాధానం ఏమిటి అంటే, ఒక చిన్న ఉదాహరణ. ఒక స్త్రీని మీరు బాగా గమనించండి. ఆ స్త్రీ అంటేనే చాలా సౌమ్యంగా ఉంటుంది. ఆ స్త్రీకి ఒక దెబ్బ తగిలితే ఎలా ఉంటుందంటే విలవిల్లాడిపోతుంది. కానీ అదే స్త్రీ ప్రసవ సమయంలో ఏమి చేస్తుందయ్యా అంటే ఎంతో నొప్పిని కూడా భరిస్తుంది, మరిచిపోతుంది. ఆమెకు ఆ నొప్పి కూడా తెలియదు. ఎందుకంటే తన శ్రద్ధ ఎక్కడ ఉంటుంది? తన కడుపులో ఉండేటువంటి బిడ్డ క్షేమంగా బయటికి రావాలి, ఆ బిడ్డకు ఏమైనా అయిపోతుందనేటువంటి ఉద్దేశంతో తన శ్రద్ధ అంతా కూడా తన యొక్క బిడ్డ మీదే పెడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఒక విషయాన్ని మీరు గమనించాలి. మనం ఎప్పుడైతే భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధన చేస్తుంటామో ఆ కర్మ వల్ల వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా మనకి తెలియకుండా ఆ భగవద్భక్తి మనల్ని కాపాడుతుంది. కాబట్టి అందుకే మనం నిత్యము కూడా భగవద్ ఆరాధన చేయమంటాం. ఈ కర్మ సిద్ధాంతం ఎలాగో జరుగుతుంది, కానీ దానివల్ల వచ్చేటువంటి ఇబ్బందుల్ని మనకి తగలకుండా ఈ యొక్క భగవద్ ఆరాధన మనల్ని కాపాడుతుంది. అంతేగాని ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయకుండా ఉండండి. ఎందుకంటే శాస్త్రం అంటే ఏమిటయ్యా అంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరు ప్రశ్నలు వేయకుండా ఉండండి. ఈ మధ్యకాలంలో చూడండి, అందరూ కూడా వ్యంగ్యంగా ప్రశ్నలు వేస్తున్నారు. స్వామి అంతా ఏముందిలే స్వామి, అంతా అయిపోతుంది కదా, మనం ఏంది చేసేది అనేటువంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నారు. దీపారాధన చేయమన్నాం అనుకోండి, ఎన్ని ఒత్తులు వేయాలి స్వామి అంటారు. కడ్డీలు వెలిగించమంటే ఎన్ని కడ్డీలు వెలిగించాలి స్వామి అంటారు. ఇవన్నీ ప్రశ్నలు ఎందుకమ్మా? ఎన్ని వెలిగించినా అవి ఎవరికి? భగవంతుని కోసమే కదా వెలిగించేది. కానీ ఆ సందేహం మాత్రం మనసులో పెట్టుకోవాకండి. దీపారాధన చేయమంటే చేయండి, కడ్డీలు వెలిగిమంటే వెలిగియండి. ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి ఆ బ్రాహ్మణుని యొక్క మనస్సుని ఇబ్బంది పెట్టకండి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.